నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, నాగులేటి ఒడ్డున ఉన్న రసలింగేశ్వర స్వామికి సోమవారం ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. జిల్లాలో ఏకైక పాదరస లింగంగా పేరొందిన ఈ దేవాలయంలో అర్చకుడు కానుకొలను ఫణికిరణ్ ఆధ్వర్యంలో మహన్యాస పూర్వకంగా నమక చమకాలతో అభిషేకాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేసి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శ్రీమద్ రామాయణంలో అత్యంత ప్రాముఖ్యతమైన భాగం సుందరకాండ అని పరాసుపేటలోని శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ ఆలపాటి రమేష్ అన్నారు. బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో పరాసుపేట శ్రీ సువర్చల సమేత ఆంజనేయస్వామి వారి దేవస్థానం ప్రాంగణంలో ఈ నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, టీటీడీ ధర్మ ప్రచార విభాగ ప్రవచకులు వడ్లమన్నాటి మారుతి దివాకర శర్మచే సుందరకాండ ప్రవచనం జరుగుతుందన్నారు. ప్రతిరోజూ సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రవచనం నిర్వహిస్తున్నట్టు ఆలపాటి రమేష్ తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం దేవస్థానంలో కరపత్రాలను ఆవిష్కరించి పలువురికి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి టివివి మోహనరావు, ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు మోపర్తి ఉమాదేవి, శివనాగేశ్వరరావు, విశ్వనాథపల్లి నాగరాజు, శ్రీనివాస్, కనకదుర్గ, రాజేష్లతో పాటు బ్రాహ్మణ సంఘం నాయకులు పివి ఫణికుమార్, సుబ్రహ్మణ్యం శర్మ, సీతాపతిరావు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ సంస్కరణల వల్ల విద్యార్థులకు మేలు చేకూరిందని కృష్ణా జిల్లా ఎక్సైజ్ శాఖ సహాయ కమిషనర్ ఎం సౌమ్య అన్నారు. మచిలీపట్నం లేడీ ఆంప్తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అవగాహన సదస్సు అనంతరం ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో assistant commissioner Soumya, deputy assistant commissioner Swarooparani, Abdul Salam, Sardar Pasha, Lankisetti Haranathababu, Mamata, Munwar, Suresh, Srinivas, Vijayasri తదితరులు పాల్గొన్నారు. కేంద్రం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణలు పేద, మధ్య తరగతి వర్గాలకు గొప్ప ఉపశమనం కలిగిస్తాయని ఏపీఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు అన్నారు. స్థానిక పదమూడవ డివిజన్లోని రామానాయుడుపేట సెంటర్లో కూటమి నాయకులతో కలిసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. డివిజన్లోని దుకాణాల వద్దకు వెళ్లి కరపత్రాలు అందజేసి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ జీఎస్టీతో ప్రజలకు పెద్ద ఎత్తున మేలు జరుగుతుందన్నారు. దేశీయ ఉత్పత్తులు కొనుగోలు చేస్తే దేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతారని, ఈ సంస్కరణలు ప్రతి ఇంటికి లాభం కలిగిస్తాయన్నారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గొర్రెపాటి గోపీచంద్, లోగిశెట్టి వెంకటస్వామి, కూటమి నాయకులు పాల్గొన్నారు. బందరు మండలంలోని ప్రజా సమస్యలు పరిష్కరించేందుకు టీడీపీ రూరల్ మండల మాజీ అధ్యక్షుడు చండిక శంకరబాబు సేవలు మరచిపోలేమని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. బందరు మండలం చిట్టిపాలెంలో మృతి చెందిన శంకరబాబు భౌతిక కాయాన్ని సందర్శించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు Gorrepati Gopichand, market yard chairman Kunche Nani, మాజీ జడ్పీటీసీ లంకే నారాయణ ప్రసాద్, మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు, తలారి సోమశేఖర్, నాగుల్ మీరా తదితరులు పాల్గొన్నారు. ప్రతిరోజూ రాత్రి సమయంలో విజయవాడ బస్టాండ్ నుంచి మచిలీపట్నంకు తగిన ఆర్టీసీ బస్సులు లేకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికుల సంఖ్య పెరిగినా తగినన్ని బస్సులు లేకపోవడంతో గంటల తరబడి ప్రయాణికులు బస్టాండ్లో వేచి ఉండాల్సి వస్తోంది. ఒకటి రెండు బస్సులున్నా ప్రయాణికులు ఎక్కువ మంది ఉండటంతో టిక్కెట్ల కోసం తోపులాటలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని రాత్రి సమయంలో అదనపు బస్సులు నడపాలని ప్రయాణికులు కోరుతున్నారు. మచిలీపట్నం బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు లంకిశెట్టి బాలాజీ దీనిపై స్పందిస్తూ ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ల నారాయణరావు, మంత్రి కొల్లు రవీంద్ర జోక్యం చేసుకుని విజయవాడ నుంచి ప్రతిరోజు రాత్రి సమయంలో అదనపు నాన్ స్టాప్ బస్సులను ఏర్పాటు చేయాలని కోరారు. ఆటో డ్రైవర్లకు చంద్రబాబు పదిహేను వేలు ఆర్థిక సాయం అందించి ఊరట కల్పించారని మాజీ ఎంపీపీ, టీడీపీ రూరల్ అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు అన్నారు. బందరు మండలం చిన్నాపురం గ్రామంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు సోమవారం ఆటో డ్రైవర్లతో కలిసి మాజీ ఎంపీపీ కాగిత వెంకటేశ్వరరావు క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు, ఉప సర్పంచ్ కాట్రం నాంచారయ్య, పీఎస్సీఎస్ చైర్మన్ పినిశెట్టి నిరంజనరావు, రాజులపాటి సత్యనారాయణతో పాటు వెంకటేశ్వర ఆటో యూనియన్ నాయకులు ఆరేపల్లి కిషోర్, దాన్ శ్రీను, దాసరి గోవర్ధన్, వడ్డీ వనజారావు, పామర్తి వినయ్ తదితరులు పాల్గొన్నారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా, అవరోధాలు కల్పించినా పెడనలో కలంకారీ క్లస్టర్ను ఏర్పాటు చేసి తీరుతానని ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ స్పష్టం చేశారు. కలంకారీ క్లస్టర్కు భూముల కేటాయింపును కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్లు వ్యతిరేకించిన నేపథ్యంలో కలంకారీ ఆర్టిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెడన దేవాంగ కళ్యాణ మండపంలో కలంకారీ కార్మికులు, కలంకారీ పారిశ్రామికవేత్తలతో సోమవారం సమావేశం నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షుడు బళ్ల ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కృష్ణప్రసాద్ మాట్లాడుతూ వేలాది మంది కలంకారీ కార్మికులకు ఉపాధి కల్పించేందుకు, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం తలపెట్టిన కలంకారీ క్లస్టర్ను అడ్డుకోవడం దుర్మార్గమన్నారు.
ప్రజా సంక్షేమాన్ని, రాష్ట్రాభివృద్ధిని విస్మరించినందువల్లే వైసీపీ పదకొండు సీట్లకే పరిమితమైందన్న విషయాన్ని గ్రహించాలన్నారు. ప్రభుత్వ అధికారులు నిశితంగా పరిశీలించిన తరువాతే పట్టణంలో ఏళ్ల తరబడి నిరుపయోగంగా ఉన్న భూములను క్లస్టర్కు కేటాయించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసి సభాధ్యక్షులు మడప్రసాద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అలాగే మూర్తి గారికి, మాజీ ఇన్ఛార్జ్ చైర్మన్ అన్ను గారికి, శ్యామలయ్య గారికి.
ముఖ్యమంత్రి ఇచ్చిన హామీతో క్లస్టర్ ఏర్పాటు కోసం ఏడాది కాలంగా ఎన్నో సమావేశాలు, మరెన్నో అధ్యయనాలు జరిపి క్లస్టర్ను ఒక కొలిక్కి తీసుకువచ్చిన తరుణంలో వైసీపీ కౌన్సిలర్లు భూముల కేటాయింపును వ్యతిరేకించడం తనకెంతో బాధ కలిగించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ కౌన్సిలర్లు మనసు మార్చుకుని భూముల కేటాయింపుల విషయంలో పునరాలోచన చేయాలని ఆయన సూచించారు. కాదంటే ఏ మార్గంలో సమస్యను పరిష్కరించుకోవాలో తనకు తెలుసని పేర్కొన్నారు. కలంకారీ క్లస్టర్ను ఏర్పాటు చేసి కార్మికులకు అండగా నిలుస్తానని ఆయన భరోసా ఇచ్చారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బొడ్డు వేణుగోపాలరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వానికి మంచి పేరు రాకూడదన్న దురుద్దేశంతో కౌన్సిల్లో వైసీపీకి చెందిన వైస్ చైర్మన్, కౌన్సిలర్లు కలంకారీ క్లస్టర్కు భూ కేటాయింపును వ్యతిరేకించారని ఆరోపించారు. కలంకారీ ఆర్టిజన్స్ అసోసియేషన్ జరిపిన విశేష కృషి వల్ల కలంకారీ క్లస్టర్కు పట్టణంలో ప్రభుత్వం నాలుగు స్థలాలను కేటాయించిందని ఆయన పేర్కొన్నారు. ఏనాడో రద్దయిన పథకాలకు సంబంధించి నిరుపయోగమైన స్థలాలను ఉపయోగంలో ఉన్నట్లు వైసీపీ కౌన్సిలర్లు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ఎద్దేవా చేశారు. క్లస్టర్ను వ్యతిరేకించిన వైసీపీ నాయకులకు తగిన బుద్ధి చెప్పాలని, క్లస్టర్కు అనుకూలంగా జరిగే ఉద్యమాలకు మద్దతుగా నిలవాలని ఆయన కలంకారీ కార్మికులకు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ నాయకురాలు కౌన్సిలర్ మట్టా శివపావని మాట్లాడుతూ కలంకారీ కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించే క్లస్టర్ను వ్యతిరేకించవద్దని కౌన్సిల్లో తాను ఎంతగానో చెప్పినా వైసీపీ కౌన్సిలర్లు వినకపోగా తనను ఇష్టం వచ్చినట్టు మాట్లాడారని ఆరోపించారు. కాగా ఈ సమావేశానికి అధిక సంఖ్యలో కలంకారీ కార్మికులు తరలివచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్న పట్టణ పరిధిలోని ఆరుగురికి కృష్ణప్రసాద్ సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందజేశారు. తమ కాలనీలోని సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పైడమ్మ కాలనీ వాసులు ఎమ్మెల్యేకు వినతిపత్రం సమర్పించారు. కలంకారీ ఆర్టిజన్స్ అసోసియేషన్ కార్యదర్శి జంపాన శ్రీనివాసరావు, సభ్యులు ఊటుకూరి శ్రీగిరి, కట్టా మునేశ్వరరావు, కట్టామూర్తి, మాజీ వైస్ చైర్మన్ అబ్దుల్ ఖయ్యూం, కౌన్సిలర్ బళ్ల పద్మాతి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, బీజేపీ అధ్యక్షుడు మామిడి లక్ష్మీనారాయణ గుప్తా తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆటో డ్రైవర్లకు కూటమి ప్రభుత్వంతోనే ఊరట కల్పించారని టీడీపీ కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము అన్నారు.
ఇరవై ఏడవ సచివాలయం వద్ద సోమవారం ఆటో డ్రైవర్లతో కలిసి Chittajallu Nagaramu C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి కొల్లు రవీంద్ర చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ నాగరాము మాట్లాడుతూ ఎన్నికల సమయంలో చెప్పిన వాగ్దానాలను నెరవేర్చిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులందరికీ ఆర్థిక సాయం అందించారన్నారు. వైసీపీ మూసివేసిన అన్నా కాంటీన్లను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తిరిగి ప్రారంభించామన్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు అందరికీ ప్రయాణ సౌకర్యం కల్పించే ఆటో వారి సేవలు వెలకట్టలేనివన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అజీం తదితరులు పాల్గొన్నారు. నవాజ్ రిలీఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహమ్మద్ ప్రవక్త జయంతి సందర్భంగా సోమవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. రక్తదానాన్ని మించిన దానం లేదని ఫౌండేషన్ నిర్వాహకులు పేర్కొన్నారు. మల్కాపట్నంలో గరీబ్ నవాజ్ రిలీఫ్ ఫౌండేషన్ జీఎన్ఆర్ఎఫ్ రక్తదాన శిబిరాన్ని విజయవంతంగా నిర్వహించారు. రక్తదాతలను ప్రశంసా పత్రాలతో సత్కరించారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.